నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కలల సాధనగా పోలవరం ప్రాజెక్టు ఏర్పడుతుంది. ఆ పోలవరం ప్రాజెక్టు ఎడమ మెయిన్ కాలువ ద్వారా లభ్యమగు గోదావరి నీటిని తుని నియోజకవర్గంలో రాటవానిపాలెం వద్ద లిఫ్టును ఏర్పాటు చేసి తాండవ రిజర్వాయర్కి పంపింగ్ చేసి తాండవ రిజర్వాయర్ కెపాసిటీ 4.4 టీఎంసీల వాటర్ను నిల్వ చేయడం ద్వారా తాండవ రిజర్వాయర్ నుండి కోటనందూరు మండలము, తుని మండలంలో గల గ్రామాల సాగునీటి లభ్యతను పెంచి తాండవ రిజర్వాయర్ ఆయకట్టును స్థిరీకరించి మిగులు నీటిని తుని మండలంలో ఉన్న దొన్నవాక, బిఎస్పేట, రాజానగరం, రాపాక, కేవలం గ్రామాల ప్రాంత రైతులకు కూడా సాగునీరుని అందించే కార్యక్రమము చేపట్టవలసిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరటం గురించి ఈ తుని మహానాడు సభ ద్వారా తీర్మానాన్ని తమ కరతాళ ధ్వనులతో ఆమోదించవలసిందిగా కోరుతున్నాను.
పూర్తి స్థాయి సాగునీరు లభ్యత లేదు. ప్రాజెక్టులో పూడిక తీసి రిజర్వాయర్ నీటి సామర్థ్యం పెంచి మెయిన్ కాలువని సిమెంట్ కాంక్రీట్తో లైనింగ్ చేసి రెగ్యులరైజేషన్ చేయుటకు 29 షట్టర్లు పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి పని చేపట్టి పంప ఆయకట్టుని స్థిరీకరించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఈ సభాముఖంగా కోరుతూ తీర్మానం చేయడమైంది.